Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మరో పోరుబాటకు జగన్ రెడీ. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలో కొద్ది రోజులుగా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఇండోసోల్ కంపెనీకి చెందిన సౌర విద్యుత్ ప్రాజెక్టు కోసం ప్రతిపాదిత భూసేకరణను అక్కడి రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. భూములు ఇవ్వడానికి ససేమేర అంటున్నారు. ఫలితంగా అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. ఈ ప్రాజెక్టుపై ప్రజాభిప్రాయాలను సేకరించడానికి రెవెన్యూ అధికారులు ఇటీవలే నిర్వహించిన గ్రామ సభ రసాభాసగా మారిన విషయం తెలిసిందే. సౌర విద్యుత్ ప్రాజెక్టు కోసం సారవంతమైన వ్యవసాయ భూములను సేకరించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గ్రామం నుండి వెళ్లిపోవాలని రైతులు డిమాండ్ చేశారు. ఆందోళనలకు దిగారు. తమ సాగు భూములను వదులుకునేది లేదని స్పష్టం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే tdp, ఇదే ఇండోసోల్ కంపెనీని గట్టిగా వ్యతిరేకించిన విషయాన్ని రైతులు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా వ్యతిరేకించిన ఇండోసోల్ కంపెనీకే అధికారంలోకి వచ్చిన తరువాత తెలుగుదేశం పార్టీ ఎలా సమర్థిస్తుందని, జగన్ బినామీగా ఆరోపించిన అదే సంస్థకు ఎలా భూములను కేటాయించడానికి ప్రయత్నిస్తుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఉద్రిక్తతలు పెరగడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కరేడు గ్రామంలో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. పోలీసులను మోహరింపజేశారు. రైతులను శాంతింపజేయడానికి అధికారులు ప్రయత్నించారు. ఆ తరువాత పరిస్థితిని క్రమంగా అదుపులోకి తీసుకుని వచ్చారు. తాజాగా కరేడు గ్రామానికి చెందిన రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఆయనకు వినతి పత్రాన్ని అందజేశారు కరేడు రైతులు. తాడేపల్లి ysrcp కేంద్ర కార్యాలయంలో జగన్ను కలిశారు. చంద్రబాబు ప్రభుత్వం బలవంతంగా భూములను లాక్కోవాలని చూస్తోందని ఫిర్యాదు చేశారు. పచ్చని పంట పొలాలను tdp కూటమి ప్రభుత్వం ఈ రకంగా బలవంతంగా లాక్కుంటే తమ పరిస్థితి ఏంటని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం జగన్ వారికి ధైర్యం చెప్పారు. వారి పోరాటానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అవసరమైతే కరేడు గ్రామానికి కూడా వస్తానని అన్నారు.